వీటికి సంబంధించి కూడా ఏం చేయాలన్నది ఆలోచించాలి.
సార్ సార్ లిక్కర్ నాటకాలపై వివిధ పత్రికల్లో ఉన్నాయండి, లేకపోతే వివిధ మాధ్యమాల్లో ఉన్నాయండి వస్తున్న స్టోరీలు. తవ్వే కొద్దీ బయటపడుతున్న అక్రమాలు. అసలు ఏంటి లిక్కర్ అసలు ఎటువైపు వెళ్తుంది, ఇందులో పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు?
that's fine. నిన్న మనం ఒకరమే నిజానికి ఎవరి డబ్బు ఎవరి మనుషులు, ఇది చర్చ కదా.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఇది ఈరోజు ఇండియాటుడే స్టోరీ.
హ్మ్.
ఇది కనీసం ఈ మెయిన్ స్ట్రీమ్ ఇది కాదు కదా. Cash, cameras and confusion heading అది, అందుకే నేను మీకు ఇది చూపిస్తున్నా. Cash, cameras and confusion, who is Andhra politics mystery man Venkatesh Naidu. ఈ నిగూఢ, ఈ రహస్య, ఈ అంతుపట్టని వ్యక్తి ఎవరు? ఈయన ఇదిగో జగన్మోహన్ రెడ్డితో ఉన్నాడు, చంద్రబాబు నాయుడుతో ఉన్నాడు, లోకేష్తో ఉన్నాడు, నోట్ల కట్టలతో కూడా ఉన్నాడు. ఎలా జరుగుతుంది ఇది? ఎవరు? అది నిజం కాదని వీళ్ళు, అది నిజంగా ఇది నిజం కాదని వాళ్ళు అంటున్నప్పటికీ కూడా అసలు ఒక వ్యక్తి ఇంత సన్నిహితంగా వీళ్ళందరితో ఉండటం, నోట్ల కట్టలతో ఉండటం, పైగా తమన్నా లాంటి మిల్కీ బ్యూటీతో కూడా ఉండటం, ఇవన్నీ ఎలా సంభవం?
హ్మ్.
సో ఈ కథలు కథలుగా, ఈ లిక్కర్ నాటకాలు అనేవి మటుకు చాలా కథలుగా మారిపోతున్నాయి. సరే, అందుకనే మళ్ళీ ఈరోజు రౌండ్ 2 లాగా పొద్దున్నే నేను చూస్తున్నా మన మిత్రుడు ఎవరు, వాళ్ళ అధికార ప్రతినిధి ఆనం, ఇలాంటి వాళ్ళు మళ్ళీ ఆ బాటిల్స్ అవన్నీ ఎన్నికల ముందులాగా తీసుకొని వచ్చి ఇది తాగలేదు కదా, ఇది లేదు కదా, ఇలాంటివి చెప్తున్నారు.
హ్మ్.
అంటే మళ్ళీ రౌండ్ పెంచాలి అని. మేము అలాగే పట్టాభి కూడా నిన్న మీడియా కాన్ఫరెన్స్ పెట్టి మ్యాప్లు ఇచ్చి తప్పించుకోలేరు, కోర్టు ముందు పెడితే ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్.
కానీ అక్కడ ఇక్కడ కూడా అవే వ్యక్తులు కనపడడం అనేది ఎలా సంభవం? అది రాజకేశిరెడ్డి కావచ్చు, వెంకటేష్ నాయుడు కావచ్చు, ఇంకొకటి కావచ్చు. మూడోది, కథలో హఠాత్తుగా ఒక కథానాయిక ఎలా ప్రవేశించింది, అది కూడా ఆకాశ వీధుల్లో విమాన మార్గంలో ఎలా సంభవం? వీళ్ళ పేర్లు చూస్తే అది సీఎం రమేష్ అని వీళ్ళు చెప్తున్నారు. ఎక్కడ ఈ బ్రహ్మముళ్ళన్నీ ఎవరు వేయాలి? వేస్తే ఈడీలు సిబిఐలు వేయాలి. వాళ్ళేమో అంత ఆసక్తి ఇక్కడ చూపించడం లేదు. కాబట్టి ఖండించవచ్చు. ఉదాహరణకు నిన్న చెప్తున్నారు, ముఖ్యమంత్రులు మంత్రులకు దర్బార్లోనో లేకపోతే ప్రజలను కలుసుకున్నప్పుడు ఎవరన్నా వచ్చి ఫోటోలు వేయొచ్చు అని. కానీ ఇవి చూస్తుంటే అలా లేవు. ఒకే వ్యక్తి ముఖ్యమంత్రి దగ్గర, లోకేష్ దగ్గర, ఇవన్నీ అంటే ఎప్పుడో ఒకసారి ఏదో ఒక విధంగా వాళ్ళకు ఒక అప్రోచ్ అయితే దొరికి ఉండాలి. అప్రోచ్ ఎలాంటిది ఎంతది తెలీదు. ఇప్పుడు తమన్నా ఎందుకున్నారు, దీని మీద కూడా చాలా స్టోరీస్. తమన్నా బంగారు వ్యాపారం వజ్ర ఇది చేస్తూ ఉంటారు, 400 కోట్ల రూపాయల విలువైన బంగారం కొన్నారన్నది ఇక్కడ ఒక ఆరోపణ కదా.
హ్మ్.
400 కోట్ల రూపాయల విలువైన బంగారం ఎందుకు కొన్నారు? అసలు లిక్కర్ వ్యాపారం, అసలు డిస్టిలరీ వాడికి బంగారం కొనాల్సిన అవసరం ఏముంది? అంటే తమన్నాకు బంగారు వ్యాపారం ఉంది కాబట్టి దానికి సంబంధించి ఇవన్నీ ఊహాగానాలే.
అవును.
ఈ నిజానిజాలన్నీ ఇందాక మనం అన్నట్టుగా కోర్టుల్లో ఇవి
400 కోట్లు బంగారం అండి.
కొన్నారు అన్నది అదొకటి. అదైతే రికార్డులో ఉంది అట. అట రికార్డుల్లో 400 కోట్ల రూపాయలు అంటే డబ్బు తీసిపెట్టడానికి అనేక మార్గాలు కదా, గోల్డ్ బాండ్స్ లేకపోతే గోల్డ్ కొని ధర పెరుగుతుంది, అంత డబ్బు ఎక్కడ దాచిపెట్టాలి తెలియక ఇలా చేస్తుంటారు. ఆ సంబంధంగా ఆ సందర్భంలో తమన్నా కూడా భాగస్వామి అని కొన్ని అయితే తమన్నాను ఏమన్నా అంటే మేము ఊరుకోమని మళ్ళీ అటు నుంచి అంటే ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందో ఈ కథలో కథానాయకులు కూడా విలన్లు ఎవరనేది కదా తేల్చాలి. కానీ విలన్ల సంగతి కంటే కూడా ఇప్పుడు కథానాయకులు వచ్చారు. రాజకేశిరెడ్డి 1కి 2 పిటిషన్లు వేశారు. అలాగే ఆ డబ్బే కదా ఆయన ఒకటి అడుగుతున్నాడు, ఇవి పట్టుబడినటువంటి ఆ ఫామ్ హౌస్ తాలూకు ఫుటేజ్ అంతా నాకు ఇవ్వాలి. ఈ ఫుటేజ్ ఎవరు వెళ్ళారు, ఎప్పుడు పట్టుకున్నారు, దానికి సంబంధించి ఏం జరిగింది, అంతకుముందు 15 రోజులుగా అక్కడ రాకపోకల ఫుటేజ్ నాకు ఇవ్వాలి అని ఆయన అడుగుతున్నాడు. మరి కోర్టు ఇస్తుందా లేదా, కోర్టు ఎలా స్పందిస్తుంది, బహుశా పై కోర్టు కూడా వెళ్ళొచ్చు ఆయన. కాబట్టి ఈ నాటకాలు, లిక్కర్ నాటకాలు చాలా వచ్చేట్టుగా కనిపిస్తుంది. వాస్తవానికి కొన్ని అనూహ్యమైన పేర్లు.